Hello అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి ఛానల్ ఎవరైనా చూస్తే కనుక వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకు చాలా బూస్టింగ్ అనేది, ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా ఎక్కువ వీడియోలు చేయాలనిపిస్తుంది. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ముందుకు వెళ్ళగలుగుతాను. అండ్ నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఈరోజు నామినేషన్స్ అయితే ఎంత వైల్డ్గా స్టార్ట్ అయినాయి అంటే అంత వైల్డ్గా స్టార్ట్ అయిపోయినాయి. అండ్ కొంతమంది వాంటెడ్గా టార్గెట్ చేసి మరి నామినేషన్ చేసిరని అయితే అనిపిస్తుంది. అండ్ వైల్డ్ కార్డు నామినేషన్స్ అయితే మరి సిల్ రీజన్స్ ఉన్నా కానీ మరి ఓవర్ యాక్టింగ్ అనిపిస్తుంది. ఇక్కడ ఒరిజినల్ కంటెంట్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడేసరికి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళకి సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. బయట ఉన్న పాయింట్స్ తీసుకొచ్చి ముంగట ఎత్తేస్తున్నారు ఎత్తేస్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పే పాయింట్ వాళ్ళు చెప్పిన తర్వాత కూడా ఇంకా గెలవ గెలవలేకపోతున్నామే అనిపించినప్పుడు కనుక ఇంకా బయట ఉన్న పాయింట్లు తీసుకొచ్చి చెప్తున్నారు. అంటే బయట ఇలా బాండింగ్ కానీ వెళ్ళిన రిలేషన్ ఏదైతే ఉందో సో అట్లా. సో ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయితే కనుక నిన్న భరణి గారు ఎలిమినేషన్ అయిపోయారు కదా. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దివ్య అండ్ తనుజ చాలా ఏడ్చారు, చాలా బాధపడుతున్నారు. అసలు నిజంగా ఇంతలా వీళ్ళు ఎమోషనల్ అవుతారని ఎవరైనా అనుకున్నారా? అనుకునే ఉంటారులేండి, ఎందుకంటే అంత బాగా బాండింగ్ ఏర్పడింది కదా. అది చూసే వాళ్ళకి డ్రామా లాగాను ఇంకా ఏదైనా ఫేక్గాను అనిపి అనిపించవచ్చు. కానీ ఇక్కడ ఎవరికైనా సరే నిజంగా ఏదైనా రిలేషన్ అనేది స్టార్ట్ అయింది అనుకోండి, కొంతమందికి నిజంగా అది హార్ట్ఫుల్గా రియల్ అనిపిస్తుంది, కొంతమందికి ఫేక్ అనిపిస్తుంది. సో నటించే వాళ్ళు పక్కన ఉండొచ్చు కానీ నటించలేని వాళ్ళు ముందుంటారు. సో వాళ్ళ పరంగా వాళ్ళకి అది రియల్ రిలేషన్షిపే. సో తండ్రి కూతుళ్ళు, అన్నయ్య తా అన్నయ్య చెల్లి అనేది ఏదైతే ఉందో సో అది హౌస్లో ఉన్న వాళ్ళకి నచ్చలేదు. బయట ఉన్న వాళ్ళకి నచ్చినా కానీ కొన్ని కొన్నిసార్లు గేమ్ పరంగా భరణి గారు డౌన్ అయిపోయారు కాబట్టి అందుకే నచ్చలేదన్నమాట. సో అట్లా భరణి గారు ఎలిమినేట్ అయితే అయిపోయారు. మొత్తానికి దివ్య వల్లనే వెళ్ళిపోయారని చెప్పేసి కూడా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఈరోజు నామినేషన్స్ ఇంకా స్టార్ట్ అయినాయి అనమాట. అంతకంటే ముందు పొద్దుగలైతే సాంగ్ వచ్చింది. వస్తూ వస్తూ హౌస్ నిండా దేవుడా ఎన్ని బెలూన్స్, బయట టపాకులు పట్టా పట్టా ఎట్లా వెలుస్తున్నామో లోపల కూడా హౌస్లో ఆ బెలూన్స్ని టప్ప టప్ప వెలగొట్టారనమాట. ఆయిషా అండ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరికైతే బిగ్ బాస్ అయితే లోపలికి వెళ్ళి ఆ బెలూన్స్లల్లో కొన్ని నామినేషన్ టికెట్స్ ఉంటాయి. సో ఆ టికెట్స్ తీసుకొని రావాలి అని చెప్పేసి చెప్తాడు అనమాట. అంటే ఆయుషాకే ఎందుకు, ఇమాన్యుయల్కే ఎందుకు అంటే ఇమాన్యుయల్ దగ్గరనేమో పవరస్త్ర ఉంది, ఆయుష దగ్గరనేమో నామినేషన్ కార్డు ఉంది కదా, సో అదన్నమాట. సో దాని గురించి అని చెప్పేసి వాళ్ళిద్దరిని లోపలికి పంపిస్తాడు. ఇక రప్ప రప్ప సూదితోటి అండ్ త్రిశూలం చెంచా ఉంటుంది కదా, దాంతో టకటకా కొడతా ఉంటారు అనమాట. అండ్ ఈయనకి ఎవరికి ఇమాన్యుయల్కి అయితే ఐదు బెల్ ఐదు టికెట్లు వస్తాయి, ఆయుషకైతే త్రీ వస్తాయి అనమాట. మరి మన పాప అంత బాగా గేమ్ ఆడుతుంది అనమాట, ఏ టాస్క్ ఇచ్చినా కానీ.
బెలూన్స్ కూడా టపటప పగలగొట్టకుండా టికెట్లు తీసుకురాలేదు చూడండి, అంత బాగా గేమ్ ఆడుతుంది. మళ్ళీ నోరేసుకొని ఒలుతూనే ఉంటుంది వాళ్ళ మీద వీళ్ళ మీద. నాకైతే నిజంగా చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది. ఎందుకు ఇంత ఎందుకు ఇంత అరవాలి? మాట్లాడితే సరిపోతుంది కదా, మంచిగా కూడా చెప్పొచ్చు కదా, నిదానంగా మాట్లాడొచ్చు కదా. అంత గొంతు చించుకొని అరిచి ఏం సాధిద్దామని అసలు రీతుని ఎందుకు టార్గెట్ చేసింది ఇంతగానం? కామెంట్ చేయండి. ఇంకా ఐదు ఏమో ఇమాన్యుయల్కి, త్రీ ఏమో ఈమెకు వచ్చినాయి కదా. ఇంకా బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. అందరు నించుంటారు గార్డెన్ ఏరియాలో, ఇంకా డిస్కషన్ జరుగుతుంది అనమాట. ఆ టికెట్స్ అయితే అందరు అడుగుతారు, ఆ టికెట్స్ తీసుకొని ఎవరెవరిని నామినేట్ చే నామినేషన్ చేయాలని, ఎవరికి ఉంది అని పాయింట్స్ అని ఇట్లా తనుజ కానీ రీతు కానీ ఇమాన్యుయల్ తోటి మాట్లాడతారు. అండ్ పవన్ కానీ రమ్య. సో వీళ్ళందరూ మాట్లాడతారు అనమాట. మాట్లాడుకున్న తర్వాత నామినేషన్ పాయింట్స్ అయితే ఇంకా ఏమున్నాయంటే, అసలు ఇక్కడ నిజంగా చెప్తున్నా, ఇమాన్యుయల్ని దారు ఇమాన్యుయల్ నిజంగా దారుణంగా మోసపోయిండు మన సోల్జర్ చేతిలో అనిపించింది. అండ్ సోల్జర్ కూడా నిజంగా మరి ఇంత ఇన్నోసెంట్ లాగా ఎందుకు చేస్తున్నాడో అర్థం కావడం లేదనమాట. ఎందుకంటే నామినేషన్స్ పాయింట్స్ ఎందుకు పర్ఫెక్ట్గా మాట్లాడలేకపోయాడు అనిపించింది. సంజనాన్ని చేయడానికి రీజన్సే సరిగ్గా లేవనిపించింది నాకు ఎందుకో. నాకెందుకో నచ్చలేదు మరి సంజనాకి చేసిన పాయింట్స్. సో ఇమాన్యుయల్ అయితే టికెట్స్ ఎవరెవరికి ఇచ్చిండంటే తనుజకి ఇచ్చిండు, తను రీతుకి రెండు నామినేషన్ టికెట్స్ ఇచ్చిండు, అండ్ ప సోల్జర్కి ఏమో ఒకటి ఇచ్చిండు, మొత్తం ఐదు వంచిండు, రమ్యకు ఒకటి ఇచ్చిండు అనమాట. సో రమ్యకి ఎందుకు ఇచ్చిండా అనిపించింది నాకు, మరి ఏంటో చూడాలి ముందు ముందు. అండ్ ఈమె వచ్చేసి ఒక నామినేట్ పాయింట్ ఏమో ఈమె దగ్గర పెట్టుకుంది, ఎవరు ఆయిష, ఇంకొకటేమో సాయికి ఇచ్చింది, ఇంకొకటేమో వాళ్ళ సంజనకి ఇచ్చింది అనమాట. ఏంటి నీ కొడుకు ఇవ్వలేదా అంటే, నా కొడుకు ఇవ్వలేదు, నా కొడుకు కాదు జస్ట్ అది ప్రేమ అంతే అని చెప్పేసి ఏదో అనుకుంటా పోతుంది అనుకోండి. సో ఇదనమాట. కానీ ఇక్కడ ఇమాన్యుయల్ ఎందుకు ఒక్క నామినేట్ టికెట్ కూడా ఉంచుకోలేడు అని నాకైతే నిజంగా అనిపించింది. ఉంచుకోవాలి కదా, అందరికి వంచేసిండు, ఈయనకు లేవా ఏంటి నామినేషన్ చేయడానికి? అండ్ ఈవి కూడా ఈయన సేఫ్ జోన్లోనే ఉన్నాడు, ఇంకా ఎన్ని రోజులు ఈయన నామినేషన్లోకి రాడని నేను అనుకుంటున్నా. వస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆడియన్స్ కూడా ఈయన గురించి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది కదా. నామినేషన్స్ అసలు వస్తేనే లేడు, అసలు అట్లనే ఉన్నాడు అనమాట. సో ఇంకొకటి ఏంటి అంటే, ఈ టికెట్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ సుమనన్న అండ్ గౌరవ్ ఇద్దరికైతే ఒక అవకాశం వస్తుంది అనమాట. రెడ్ అండ్ బ్లూ రెండు ఉంటాయి అక్కడ బా బాక్సెస్ లాగా. సో సుమనన్న వెళ్ళి ఎక్కడ తగ్గేది లేదన్నట్టుగా నాకు రెడ్ కావాలని చెప్పేసి అంటాడు అనమాట. సో దాంట్లో ఒకటి your self safe, ఇంకొకటి వచ్చేసి సమ్ వన్ సేఫ్ అని చెప్పేసి కార్డు ఉంటుంది అనమాట. సో your self safe వచ్చేసి సుమన్ శెట్టి అన్నకు వచ్చేస్తుంది, సమ్ వన్ సేఫ్ వచ్చేసి గౌరవ్కి వస్తుంది అనమాట. సో సుమన్ శెట్టి అన్న అయితే ఇంకా సేఫ్ అయిపోయింది ఈ వారము. అండ్ కెప్టెన్సీ కెప్టెన్ ఉన్న వాళ్ళు నామినేషన్లో ఉండరు, నామినేషన్ చేయనీకి ఉండదు కదా, మరి ఎందుకు ఈ వారం ఇట్లా అంటే ఇద్దరు కెప్టెన్స్ ఉన్నారు కదా, సో అందుకని చెప్పేసి అట్లా చెప్పిండు అనమాట బిగ్ బాస్. ఇంకా నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఆయేషా నామినేషన్, అబ్బా దేవుడా, నిజంగా చెప్తున్నా అండి, వాళ్ళు లొల్లు పెట్టుకున్న విధానం ఏదైతే ఉందో నాకు నిజంగా హెడేక్ వచ్చింది. చెప్తే నమ్మరు, ఫుల్ హెడేక్, కిర్రున కీకలు, చెవుల చెవులన్నీ ఇట్లా రక్తాలు గారినట్టుగా అనిపించింది. దెబ్బకు పోయి నూనె మొత్తం రుద్దుకొని కప్పెడు కాఫీ తాగినా ఇప్పుడు కూర్చున్నా, నాకు నిజంగా చాలా హెడేక్ అనిపించింది. ఏందా లొల్లి, పాయింట్లెస్ లొల్లులన్నీ, అసలు వాళ్ళు ఒకటే దాని గురించి అంత గట్టి గట్టిగా ఒల్లుతున్నారు అనమాట. అండ్ ఆయేషా చేసిన నామినేషన్ అయితే నిజంగా నాకు అస్సలు నచ్చలేదు. అసలు కావాలని వాంటెడ్గా అమ్మాయి మీద టార్గెట్ చేసి చేసినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు రీతు లవ్ కంటెంట్ ఇస్తే నీకేంటి, నీకెందుకంత నొప్పి, నాకు అర్థం కాక అడుగుతా. ఆమె ఏ కంటెంట్ అని ఇచ్చుకొని నువ్వు ఆమె మీద ఫోకస్ చేసినంతగా నువ్వు నీ గేమ్ మీద ఫోకస్ చేసి ఉంటే ఫస్ట్ రోజు ఆ బాల్ గేమ్ ఏదైతే ఉందో దాంట్లో గెలిచేదానివి, ఆ కీ గేమ్ అయితే ఏదైతే ఉందో దాంట్లో గెలిచేదానివి, అండ్ ఈరోజు టికెట్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో ఇంకా రెండు ఎక్స్ట్రా పొందేదానివి. సో నీకు నీ గేమ్ మీద ఫోకస్ లేదు, పక్కల మీద ఎక్కువ ఫోకస్ ఉంది. పక్కల మీద ఫోకస్ తగ్గించి గేమ్ మీద ఫోకస్ పెట్టినానుకో గెలుస్తావు, లేదా పక్కల మీద ఫోకస్ పెట్టినానుకో మొత్తం కిందికి వెళ్ళిపోతావు, మునిగిపోతావు, బయటికి వెళ్ళిపోతావు అనమాట. సో ఈవిడ ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళాలని నేనైతే గట్టిగా కోరుకుంటున్నా. అండ్ ఈమె ఏ టాస్క్ ఇచ్చినా కానీ అంత the best ఇవ్వదు అనిపిస్తుంది. గెలిచే మెటీరియల్ కాదు అని నేను అనుకుంటున్నా. గెలిచే మెటీరియల్ ఉన్నది ఎక్కడ ఈ పాయింట్ చెప్దామంటే ఎక్కడ లేదు, పాజిటివే లేదు అసలు మీ దగ్గర. ఇంకా నెగిటివ్ చెప్పడం తర్వాత పాజిటివ్ ఎట్లా ఎట్లా చెప్తాం చెప్పండి. రీతు దగ్గర అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలలో పాజిటివ్గా కనిపిస్తుంది. మొత్తం రీతు టా రీతుని బాగా హైప్లో పెంచింది నిజంగా. వీళ్ళ హైప్ పెంచడానికే ఈమె వచ్చిందేమో అనిపిస్తుంది. ఇక రీతుకి ఎక్కడైతే ఓట్లు తగ్గ తగ్గినాయో ఇప్పుడు చూడు ఈ వారం బుస్సుమని పైకి ఎక్కితే ఓట్లు అని అనిపిస్తుంది నాకైతే అట్లనే అనిపిస్తున్నాయి. అండ్ ఈమె లవ్ కంటెంట్కి వచ్చిందంట. లవ్ కంటెంట్కి వచ్చిందని నీకు చెప్పిందా? లవ్ చేసుకుంటున్నా నీకు చెప్పిందా? సరే ఈ హౌస్లోకి వచ్చిర్రు చూస్తే వాళ్ళకి అది అట్లనే అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి సీజన్లో ఏదో ఒక్క ఇద్దరు జంటల్ని, అది లవ్ కంటెంట్ కానీ ఏది కానీ క్రష్ కానీ ఇంకేదైనా కానీ ఖచ్చితంగా బిగ్ బాస్ వైరల్ చేస్తాడు, చేయకుండా ఏమి ఉండడు. ఎందుకంటే బిగ్ బాస్ కూడా కావాల్సింది అదే కాబట్టి. సో బిగ్ బాస్కు లేని నొప్పి నీకెందుకమ్మా, నువ్వు గేమ్ ఆడు. ప్రతి చిన్న విషయానికి గిన్నె గిన్నె దగ్గర కూడా లొల్లి పెట్టుకున్నావు అంటే వీళ్ళిద్దరు ఒక్కరినొక్కరు నామినేషన్ చేసుకున్నారు. సో అది నేను దాని గురించి చెప్తున్నాను అనమాట హౌస్లో. సో ఆమె ఈమె నామ్ ముందు ఆయేష ఈమె నామినేషన్ చేసింది, డైరెక్ట్ నామినేట్ అనమాట. ఇక ఈమె నా మళ్ళీ నామినేషన్ చేయడానికి ఏం ఎవరికి లేదు ఛాన్స్. అండ్ మళ్ళీ రీతు వచ్చి ఆయేష నామినేషన్ అనమాట. సో రీతు చెప్పి ఇప్పుడు ఆయేష నామినేషన్ చేసినప్పుడు నువ్వు ఓవర్ యాక్షన్, నీది యాటిట్యూడు, నీ ఓవర్ యాక్షన్ నాకు నచ్చడం లేదంటే అంతకు మించి ఓవర్ యాక్షన్ నీది ఉంది. నీకు అర్థమవుతుందా తమిళ అమ్మాయి? నీది ఉంది, నీ ఓవర్ యాక్షన్ నాకు నచ్చడం లేదు, నువ్వు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపో, get off from my Bigg Boss house అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఏంటి నీకు అంత యాటిట్యూడ్? అమ్మాయి ఏ పోవే, ఏ చెప్పవే, ఏంటే ఏందా మాటలు? కొంచెం పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని అంత కించపరిచినట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు గేమ్ పరంగా మంచిగా ఉండు, ఆమె పర్సనల్ విషయాల దగ్గరికి ఎందుకు పోతున్నావు? పవన్ గారి మీద నీకు కూడా ఏదో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వు కూడా ఎవరితో ఒకరితో పులిహోర కలుపుదామని డిసైడ్ అయినావు కాబట్టి హౌస్లోకి వచ్చినా నేను కూడా అనుకుంటున్నా. ఎందుకు అంటే ఇప్పుడు గౌరవ్ నిన్ను సేవ్ చేసే ఆప్షన్ ఎవరు ఎవరికి ఇస్తున్నావు అని చెప్పేసి బిగ్ బాస్ అడిగినప్పుడు గౌరవ్ నిన్ను సేవ్ చేసిండు. అప్పుడు నువ్వు ఎందుకు పోయి అగ్గిచ్చినావు? వీళ్ళేమో అగ్గిలిచ్చుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, ముచ్చట్లాడుకుంటున్నారు, లవ్ చేసుకుంటున్నారు అని అన్నావు. మరి నువ్వెందుకు అగ్గిలిచ్చినావు? నువ్వెందుకు బర్నర్ అని అన్నా అన్నా అన్నావు ఆ మధ్యన? నువ్వెందుకు బా బాండింగ్లు ఉంచుకుంటున్నావు? నువ్వెందుకు దువ్వెల మాధురితో క్లోజ్గా ఉంటున్నావు? నువ్వెందుకు రమ్యతో క్లోజ్గా ఉంటున్నావు? సోలోగా వచ్చావు కదా, సోలోగా గేమ్ ఆడొచ్చు కదా, మరి వీళ్ళందరితో నీకు ఎందుకు ఇంత ఎఫె ఇంత ఎఫెక్షన్? కామెంట్ చేయండి, పాయింటే కదా. నాకు నచ్చలేదు. అండ్ ఈమె బయట కూడా తమిళ బిగ్ బాస్లో కూడా ఈమె లవ్ కంటెంట్ అన్నది కదా. మరి తమిళ బిగ్ బాస్లో స్టేజ్ మీద వచ్చినప్పుడు చెప్పింది కదా, తమిళ బిగ్ బాస్లో నాకు ఒకరితో ఎఫెక్షన్ ఏర్పడింది, సో వాళ్ళు ఎలిమినేట్ అయ్యి బయటకు పోయిన తర్వాత నా ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని బాగా ఫీల్ అయిపోయినా ఫీల్ అయిపోయి నా గేమ్ని మొత్తం చెడగొట్టుకొని నేను కూడా బయటకు పోయి చూస్తే అతను ఇంకొక ఆమెతో సెటిల్ అయిపోయి ఉన్నాడు అని చెప్పేసి అన్నది కదా. మరి నువ్వు కూడా గేమ్ మీద ఫోకస్ ఎట్లుంటే తమిళ బిగ్ బాస్లో గెలిచేదానివి కదా, ఎందుకు ఫోకస్ చేయలేవు? నువ్వెందుకు క్రియేట్ చేసుకున్నావు? ఇక్కడ అక్కడ కొన్ని కొన్ని బిగ్ బాస్ షోలు చూస్తారో లేదో నాకు తెలియదు కానీ వేరే వేరే లాంగ్వేజ్లో బిగ్ బాస్లు ఉంటాయి కదా, జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటారు. అది ఇక్కడ జరగదు. ఇక్కడ జరిగిందనుకో బీభత్సమే నిజంగా, జనాలు అస్సలు ఊరుకోరనమాట. వేరే వేరే లాంగ్వేజ్లో జ జరుగుతుండొచ్చు కానీ ఈ లాంగ్వేజ్లో జరగదు. అండ్ ఇంకొకటి రీతు మీదకి మీ మీదికి పోయిందనమాట. ఏంది నోరు మూసుకొని ఉండు అని రీతు అన్నప్పుడు ఎందుకు నువ్వు నోరు మూసుకొని ఉంటావు, నేను నిన్ను అన్నా నానే అన్న నాయే ఏంది తల్లి దేవుడా, ఏది ఏ మీకే దిగుతలేదు ఆమె అసలు. నాకు నిజంగా నచ్చలేదు. మీ మీదకి పోయింది రీతు, మీద మీది మీదికి పోతుంది అసలు, కొడుతుందా ఏంది అనిపించింది నాకు నిజంగా. రీతు కూడా ఏం తగ్గకుండా ఇట్లనే నుంచుంది. అండ్ నువ్వు నోరు మూసుకో అనేది ఎంతలా తీసుకోలేకపోతున్నావో మరి ఆమె కూడా ఏ ఏ అంటే ఆమె ఎట్లా తీసుకుంటుంది? దీని మీద బిగ్ బాస్ అండ్ నాగార్జున గారు మాట్లాడాల్సిందే. ఈమె చేసిన లొల్లుల మీద నాగార్జున గారు గట్టిగా కౌంటర్ ఇవ్వకపోతే ఈయన నిజ ఈమె నిజంగానే పైసలు కట్టుకొని బిగ్ బాస్ హౌస్కి వచ్చింది అనేది నేనైతే అనుకుంటా. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సో వీళ్ళ నామినేషన్స్ ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రమ్య అండ్ తనుజ, వీళ్ళిద్దరికి పడ్డది చూడు దేవుడా. రమ్య అసలు ఏం మాట్లాడుతున్నావు రమ్య? ఓవర్ యాక్షన్ కాకపోతే మరి నీది నిజంగానే చాలా ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది నాకు హౌస్లో. అసలు తనుజని గేమ్ గురించి మాట్లాడుతున్నావు, ఓకే. ఫస్ట్ నుంచి గేమ్ ఆడలేదన్నావు, ఎందుకు ఆడలేదు? ఆ బెలూన్ టాస్క్ ఆడింది, ఆ ఇసుక టాస్క్ ఆడింది, అండ్ ఇంకొకటి ఏంది, రన్నింగ్ చేసింది కదా కట్టెల మీకేంచి, అది కూడా ఆడింది. ప్రతి గేమ్లోనూ బాగానే ఆడింది కదా. అంటే తన ఎఫర్ట్స్ తను పెట్టింది. నాకేం తనుజ ఫేవరెట్ కాదు, కానీ నేను ఆడలేదు అనే దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరైతే తనుజ ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. సో తను గేమ్ ఎందుకు ఆడలేదు? గేమ్ ఆడింది కదా. ఎంతసేపు బాండింగ్స్ పక్కనే ఉన్నావు, బాండింగ్స్ గురించే ఉన్నావు, నాన్న నాన్న అనుకుంటూనే ఉన్నావు, బాండింగ్లు ఎంచుకోనికున్నావు అంటే రమ్య గురించి మాట్లాడుకుందాం. సరే, బాండింగ్స్లో ఎంచుకోవడానికి ఉందాం అనుకున్నప్పుడు డెమోన్ పవన్ ఉన్నాడు కదా, డెమోన్ పవన్ తోటి నీకున్న బాండింగ్ ఏందమ్మా చెప్పు? డెమోన్ పవన్ తోటి నీకున్న బాండింగ్ ఏంది? ఫస్ట్ ఏమో నువ్వు దివ్వెల మాధురి మాట్లాడుతున్నప్పుడు, డెమోన్ పవన్ మధ్యలో కూర్చుంటుకొని మాట్లాడుతున్నప్పుడు నచ్చుతారేమో నచ్చుతారేమో నాకు పవన్ నచ్చిండు, పవన్తో ఉంటాను, పవన్ క్లోజ్ అని చెప్పేసి అన్నావు, పవన్ ఇన్నోసెంటు అన్నావు. అదేం బాండింగు? అండ్ దాని తర్వాత ఏదో చాక్లెట్ తింటున్నావు, వాడిని ఒరే ఒరే అని చెప్పేసి మెడల మీకని చేతులేసి వాడి షర్ట్ లాగి పోయేదాకా లాగి లాగి వాడి నోట్లో ఉన్న చాక్లెట్ ఉమ్మేసేదాకా లొల్లి పెట్టుకున్నావు, తిరిగినావు. మరి అదేం బిహేవియర్? అదేం బిహేవియర్? అదొకటి. అండ్ నాకు సారు స్టేజ్ మీద అడిగారు కదా, నచ్చారా ఎవరు ఎవరు బిగ్ బాస్ హౌస్ నచ్చిందా లేకపోతే బిగ్ బాస్లో ఉన్నవాడు నచ్చాడా అని చెప్పేసి అన్నాడు కదా. ఎవరు సార్ ఎవరు సార్ అని ఏం తెలియనట్టుగా కోతి ముఖం పెట్టినట్టు పెట్టావేంది? పవన్ నచ్చాడని చెప్పావు కదా, ఏం తమ్ముడు అన్నావు మళ్ళా ఆయన అనగానే పవన్ తమ్ముడు అన్నావు. ఏంటి పూటకొక మాట ఎట్లా మారుస్తారు మీరు? తమ్ముడు ఎట్లా అవుతాడు నీకు? నచ్చుతాడు అన్నావు, అక్కడ నాకు తమ్ముడు అని ఎందుకు అనలేవు? తమ్మునితో మరి అంత దగ్గర రాసుకొని పూసుకొని తిరుగుతారా? మీద మీద పడతారా నన్ను? కామెంట్ చేయండి. నాకు రమ్య నచ్చలా, ఈమె కూడా నచ్చలే అసలు నాకు. ఈమె మాట్లాడే వే ఆఫ్ టాకింగ్ నచ్చలేదు, ఈమె బిహేవియర్ నచ్చలేదు, ఈమె కన్నింగ్ ఫెలోస్ అస్సలు ఏం నచ్చలేవు అనమాట. సో అమ్మా, అండ్ తనుజకి చెప్తుంది బాండింగ్స్ అని గేమ్ ఆడలేము అది అని చెప్తుంది అనమాట. ఇక తనుజ చూడు, రెండు ఈమె తనుజ కూడా సేమ్ ఒకళ్ళు ఒకళ్ళు నామినేషన్ చేసుకున్నారనమాట. రెండు చేతులు కలిస్తే చప్పట్లు ఎట్లా అన్నావు, ఒక విజిల్ వేస్తే కూడా చప్పట్లు అట్లనే వస్తుంది, విజిల్ సౌండ్ ఎక్కువనే వస్తుంది. రెండు చేతుల కంటే ఒక విజిల్ సౌండ్ ఎక్కువగా వస్తుంది. నానా నానా అనే ఒక బాండింగ్ అండ్ ఒక అబ్బాయి ఒక లవర్ అనేది బాండింగ్ ఉందో, సో నా అది నా స్ట్రాటజీ, నా గేమ్, నేను ఫేక్గానే ఉన్నా, నేను నా స్ట్రాటజీతో నేను ఉన్నా, నీకేంటి నన్ను జడ్జ్ చేయడానికి నువ్వెవరు అని చెప్పేసి గట్టిగానే ఇచ్చిందనమాట. సో రమ్య ఎక్కువ మాట్లాడలేకపోయింది. తనుజ తనుజ మాటలకి గ- దడుచుకుందేమో అనిపించింది అనమాట, నిజంగా చెప్తున్నా. సో కౌంటర్ గట్టిగా ఇచ్చి పడేసింది. అండ్ పాపం కళ్యాణ్ ఇక ఆ వీడియో చూపించినప్పటి నుంచి వీళ్ళు మాట్లాడిన మాటలు మాట్లాడిన విధానం దాన్ని బట్టి నుంచి తనుజకు దూరంగా ఉంటున్నాడు, దగ్గరగా వెళ్ళడం లేదు, మాట్లాడడం లేదు. సో తనుజ తనుజ పోయి కళ్యాణ్ దగ్గరికి పోయి ఇక్కడ ఇక్కడ టచ్ చేయరా, ఇక్కడ మనం టచ్ చేస్తా అంటే నేను వద్దన్నా కదా, ఇప్పుడు ఇలా ఇలాను అండ్ ఇక్కడ ఇలా ఇలాను అని చెప్పేసి పోయి అంటది అనమాట. సో ఎవరెవరికి ఎక్కడెక్కడ కాలిందో అక్కడక్కడ కాలింది. నేను అనుకున్న ఆ వీడియో చూపించిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాట్లాడడం విధానం బట్టి ఇంకా తనుజ ఇతన్ని ఏమైనా తిడుతుందేమో, సోల్జర్ని దూరంగా పెడుతుందేమో, మాట్లాడదేమో అని చెప్పేసి అమ్మ నాకు వస్తుంది అనుకున్నా. సో అదేం జరగలేదు, ఓకే. కానీ గేమ్ ఆడితే బాగుంటుంది సోల్జర్ అని నేనైతే అనుకుంటున్నా. ఈ మాయలో నుంచి కొంచెం బయటపడాలి, బయట అయితే నెగిటివిటీ ఉంది దీని గురించి. సో వీళ్ళిద్దరిదైతే బాగా బీభత్సంగా లొల్లైందనమాట. కానీ తనుజ ఇంకా ఇచ్చి పడేసిందని అనిపించింది. సో వీళ్ళిద్దరికి అయిపోయింది. తర్వాత సాయి అండ్ దివ్య, దివ్య సాయి ఇద్దరు అయితే నామినేషన్ చేసుకున్నారు. సో ఏంటంటే సాయి మాట్లాడిన సాయి నాగార్జున సారు సాయి దగ్గర ఉన్న ఏదైతే నామినేషన్ పవర్ ఉందో అది ఉండాలా లేదా అని చెప్పేసి భరణి గారిని అడిగినప్పుడు, సో వాళ్ళని అడిగినప్పుడు నువ్వు ఎందుకు మధ్యలోకి వచ్చి ఉండకూడదు అని చెప్పేసి ఇట్లా అన్నావు అంటే నాకు వీళ్ళ పాయింట్స్ ఏమో పెద్దగా అనిపించలేదు, అంత ఎక్కువ లొల్లి పంచాయతీ ఏం జరగలేదు. అండ్ దివ్య ఆయుష్ని కూడా నామినేషన్ చేసిందనమాట. అదే కొంచెం దూకుడు, కొంచెం లొల్లి అది ఏదైతే ఉందో ఆ రొట్టె రొట్టె దగ్గర వచ్చింది కదా వాళ్ళకి లొల్లి రొట్టె దగ్గర. సో ఆ మాటలు అనమాట. హైప్ అంటే వీళ్ళదే ఉంది. ఈ తనుజ, రమ్య, ఆయేష అండ్ రీతు వీళ్ళదే పెద్ద హైప్. అండ్ ఇమానుయల్ లాస్ట్ లాస్ట్లో రియాక్ట్ అయ్యిండు చూడు, నిజంగా షాక్ అసలు. ఇమానుయల్కి చెప్పిండంటే తనుజ నామినేషన్ చేయాలని సోల్జరు, అండ్ ఇమానుయల్కి కూడా సోల్జర్ తనుజ నామినేషన్ చేయాలనిపించిందంట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఎవరెవరు ఏం పాయింట్లు చెప్పారో అన్నీ చెప్పేసిర్రు. ఇంకా నేను చెప్పాల్సిన పాయింట్లు ఏమున్నాయి అంటే తనుజ గురించి కళ్యాణ్ ఏం చెప్పాలనుకుంటున్నాడో బిగ్ బాస్ హౌస్ వినాలనుకుంటుంది, షోలో షోలో షో వినాలనుకుంటుంది, అండ్ బయట ఆడియన్స్ వినాలనుకుంటున్నారు. నువ్వు వచ్చి మమ్మీని నామినేషన్ చేస్తే నా దిక్కించి మమ్మీ బయటికి వెళ్ళిపోతే ఎంత ఘోరం, ఎంత అన్యాయం అని చెప్పి తెగ ఫీల్ అయిపోతుంది, ఫీల్ అయిపోతాడు, బాధపడతాడు అనమాట. సో నాకెందుకో సిల్లీ రీజన్ అనిపించింది. సోల్జర్ సంజన గారిని నామినేషన్ చేసిన విధానం నాకు నిజంగా నచ్చలేదు. నచ్చింది నచ్చింది అని చెప్తాం, నచ్చకూడదు కాబట్టి నచ్చలేదని చెప్తాం. అంత పాయింట్ల పాయింట్గా ఉన్న పాయింట్స్ ఏమి అనిపించలేదు, అంటే వ్యాలిడ్ పాయింట్స్ ఏమి అనిపించలేదు, వ్యాల్ వ్యాలిడ్ లేని పాయింట్స్, పాయింట్లెస్ నామినేషన్ అనిపించింది, రీజన్సే లేవన్నమాట. అండ్ అలాగే సాయి కూడా అంత డిస్కషన్ ఏం జరగలేదు. సాయి మన సోల్జర్ని నామినేషన్ చేసిండు. సోల్జర్ని ఏమని నామినేషన్ చేసిండంటే మా దగ్గర పవర్స్ ఉన్నాయి కాబట్టి మా చుట్టూ తిరుగుతున్నారు, మీ మాటలే మీ దగ్గర పవర్స్ ఉన్నాయని చెప్పేసి ఇట్లా నామినేషన్ చేసిండు అనమాట. అది నాకు కూడా అర్థం కాలేదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అసలు. నిజంగా చెప్తున్నా, సాయి ఏం మాట్లాడుతున్నాడో నాకు నిజంగా అర్థం కావడం లేదు. కొంచెం క్లారిటీ లేని పర్సన్ లాగా అనిపిస్తుంది నేను అబ్జర్వ్ చేసినంత ప్రకారం. మరి మీరు కామెంట్ చేయండి.
అండ్ ఇంకొకటి, రాముని రీతు కూడా నామినేషన్ చేస్తుందన్నమాట. రాము చేస్తున్న బిహేవియర్ చూడాలి. ఏడనమ్మా నువ్వు the best ఇచ్చినది, ఏడనమ్మా నువ్వు the the best ఆడింది, అంతగానం ఎక్కువ ఎప్పుడు చూసినా కన్ఫ్యూజ్ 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 అనమాట. ఒకటి ఆ సి మేకుల గేమ్ ఏదైతే ఉందో ఆడ ఆడినావు. ఇంకొకటి ఆ బాల్ భరణి గారు సపోర్ట్ చేసిన కెప్టెన్సీ ఏదైతే ఉందో ఆ డబ్బా లాగో రా లాక్కో రావడం, దాంట్లో కూడా the best వేసినావు అంతే. ఇంక ఏడ బెస్ట్ ఇచ్చినావు? సంచలాగా అన్ఫేర్ అయిపోయినావు. సంచలాగా నువ్వు గట్టిగా మాట్లాడుంటే ఇమాన్యుయల్ తోటి సో నాకు సార్ నిజంగా చాలా మెచ్చుకునే వాళ్ళే అనిపించింది. సో ఈ వారంలో ఇంకా ఆయిషా అండ్ రీతు అండ్ తనుజ, దివ్య, రమ్య, సోల్జర్, రాము వీళ్ళు నామినేషన్ అయ్యారు. వీళ్ళ నుంచి ఎవరు ఇంటి నుంచి బయటకు వస్తున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ నా ఇది ఇంకా వీరు ఎక్కువ డిస్కషన్ చేయదలుచుకోలేదు. ఆల్రెడీ మాట్లాడవలసిన వాళ్ళ గురించి మాట్లాడినా సిల్లీ సిల్లీ రీజన్స్తో వీళ్ళు నామినేషన్ చేస్తున్నారు అనమాట. సాయి, సోల్జర్, సంజన అండ్ సంజన, సాయి, సోల్జర్, సంజన అంతే, దివ్య. వీళ్ళు కొంచెం అంత హైప్ పాయింట్స్ అనిపించలేదు. సో ఒకరిని సేవ్ చేయు అని చెప్పేసి గౌరవ్కి బిగ్ బాస్ చెప్పినప్పుడు బిగ్ బాస్ ఏం చేస్తాడు, గౌరవ్ సారీ గౌరవ్ ఏం చేస్తాడు, ఆయుష్ అయితే సేవ్ చేస్తాడు అనమాట. పోయి హగ్ చేసుకుంటుంది. మరి ఇదేం బాండింగో ఏమో, ఇదేం లెక్కనో ఏమో, ఇదేం ఎమోషనో మరి మీరే కామెంట్ చేయండి. సో ఈ వారం ఎలిమినేషన్ అయ్యి బయటకు ఎవరు వెళ్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా లొల్లి అయితే ఎట్లా జరిగింది బిగ్ బాస్ హౌస్లో అయితే నిజంగా ఘోరాతి ఘోరంగా లొల్లి జరిగింది. సౌత్లో ఫోర్ ఎట్లుంటుందో అట్లుందనమాట బిగ్ బాస్ హౌస్లో. సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది.